బడాయి కప్ప. తిమ్మాపురం అనే ఊరి చివర అడవిలో ఒక ఆవు సరస్సు ఒడ్డున మేయసాగింది. ఆ సమయంలో సరస్సులోని కప్పలు బయటకు వచ్చి నీరెండలో విశ్రాంతి తీసుకోసాగాయి. ఒక కప్ప ఆకతాయిగా గెంతుతూ ఆవు దగ్గరకు వెళ్ళింది. ఆవు గడ్డి మేస్తూ అటూ ఇటూ కదులుతూ ఉన్నప్పుడు కప్ప దాని కాళ్ళ కింద పడి చనిపోయింది. అది చూసి మిగిలిన కప్పలన్నీ తొందరగా నీటిలోకి దూకి వాటి తల్లికి ఆ సంగతి చెబుతూ అటువంటి పెద్ద జంతువును తాము గతంలో ఎప్పుడూ చూడలేదని తెలిపాయి. అంత పెద్ద జంతువు ఏమిటని ఆలోచిస్తూ తల్లి కప్ప కొంత నీరు తాగి తన శరీరం పెంచి, ఇంత ఉంటుందా ఆ జంతువు? కప్పలు, కాదు, అది చాలా ఇంకా పెద్ద జంతువు అని జవాబిచ్చాయి. తల్లి కప్ప మరికొంత నీరు తాగి ఇంత ఉంటుందా అని అడిగింది. దానికి కూడా ఆ కప్పలు ఆ జంతువు ఇంకా చాలా పెద్దది అని జవాబిచ్చాయి. తల్లి కప్ప అలా కొద్ది కొద్దిగా నీరు తాగుతుంటే దాని పొట్ట బాగా ఉబ్బిపోయింది. అయినా దాని పిల్లలు ఆ జంతువుకు దానికి పోలిక లేదని చెప్పడంతో అది బలవంతంగా మరికొంత నీరు తాగింది. దాని పొట్ట పగిలి చచ్చింది. ఇందులో నీతి ఏమిటంటే గొప్పలకు పోరాదు.
అడవి జంతువుల కోరిక. అనగనగా ఒక అడవి. దాన్ని మృగరాజు కఠిన నిబంధనలతో పాలిస్తుంది. ఒకరోజు మృగరాజు దగ్గరకు అడవి జంతువులన్నీ వెళ్ళాయి. ఎన్నాళ్ల నుంచో మా కోరిక ఉంది, ఆ కోరిక మీరు తీర్చాలి అని మృగరాజును అడిగాయి. సింహం నివ్వెరపోయింది. అంతలోనే తేరుకుని, తప్పక తీరుస్తాను, రాజుగా అది నా బాధ్యత అంది మృగరాజు. మనసులో మాత్రం ఇవి ఏ గొంతెమ్మ కోరిక కోరుతాయో అని కాస్త సందేహించింది. అక్కడ జంతువుల్లో ఉన్న ఏనుగు, మృగరాజా, మా కోరిక నెరవేర్చలేనిది కాదు. మీరనుకుంటే అదేమంత కష్టమైంది కూడా కాదు. పది రోజులు మీరి అడవిలో ఉండొద్దు. మీ పరివారమైన పులులు, తోడేళ్లు, నక్కలను కూడా మీతో తీసుకువెళ్ళాలి. ఆ పది రోజులు స్వేచ్ఛగా బతకాలని మాకు ఉంది. ఇదే మా కోరిక అని విన్నవించుకున్నాయి. మృగరాజు పరివారం ఆశ్చర్యపోయి సింహాన్ని ఆపడానికి చూశాయి. మృగరాజు వాటికి అవకాశం ఇవ్వకుండా ఎదురుగా ఉన్న జంతువులతో, సరే, మీరు కోరారు కాబట్టి ఆ కోరిక తీర్చుతాను అని వెంటనే తన పరివారంతో అడవి పక్కనే ఉన్న లోయలోకి వెళ్ళిపోయింది. ఇక అడవిలోని జంతువులకు పండగే పండగ. ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాయి.
ఆ రోజంతా సంబరం చేసుకుని అలసిపోయి చీకటి పడే వేళ కంటే కాస్త ముందుగానే నిద్రలోకి జారుకున్నాయి. పూర్తిగా ఇంకా తెల్లారలేదు. అడవిలో ఏదో అలికిడి వినిపించింది. జంతువులు తుల్లిపడి లేచి చూశాయి. ఏనుగులు సరస్సులోని నీటిని తొండాలతో తెచ్చి నీరందని చెట్లకు పోస్తుంటే ఎలుగుబంట్లు వాటి చుట్టూ కంచెలు కడుతున్నాయి. మిగతా జంతువులు అది చూసి ముచ్చటపడ్డాయి. వాటికి కూడా అడవి బాగుకు ఏదో చేయాలన్న ఆలోచన కలిగింది. వెంటనే చేతనైన పనులు చేయడంలో నిమగ్నమయ్యాయి. కోతులు అడవిలో పేరుకుపోయిన చెత్తను తీసివేశాయి. లేళ్లు చెట్లు లేని ప్రాంతాల్లో గింజలు తెచ్చి నాటాయి. కుందేళ్లు పొదలను అందంగా తీర్చిదిద్దాయి. ఆటపాటలతో జంతువులన్నీ కలిసి అడవిని చక్కగా దిద్దాయి. అంతలోనే పది రోజులు గడువు పూర్తయింది. లోయలో ఉన్న మృగరాజు పదకొండో రోజున అడవికి బయలుదేరింది. ఏనుగులు చెట్ల కొమ్మలు రెమ్మలను విరిచేసుంటాయి అంది పులి.
తినబోతూ రుచులెందుకు, ఎలాగూ వెళ్తున్నాం కదా. ఒకవేళ అవి అడవిని పాడు చేసి ఉంటే మనమందరం కలిసి బాగు చేసుకుంటే సరి
అంది మృగరాజు. మాటల్లోనే అవన్నీ అడవికి చేరుకున్నాయి. అడవి ప్రారంభంలో స్వాగత తోరణాల్లో జిరాఫీలు ఏర్పాటు చేసిన పూల తీగలను చూసి నివ్వెరపోయాయి. అక్కడ ఎదురు చూస్తున్న జంతువులు మృగరాజు పరివారాన్ని ఆహ్వానించాయి. సింహం అడవంతా చూసి ముచ్చటపడింది. జంతువులన్నింటిలో ఆనందం పరవళ్లు తొక్కింది.
స్వేచ్ఛ స్వాతంత్రాలంటే ఏంటో మీరు బాగా అర్థం చేసుకున్నారు, ఆచరించి కూడా చూపారు. అందరికీ నా అభినందనలు
అని మృగరాజు జంతువులన్నింటినీ ఎంతో మెచ్చుకుంది. అప్పటి నుంచి అవి ఆ అడవిని మరింత చక్కగా చూసుకున్నాయి. నక్కా కోడిపుంజు నీతికథ. ఊరి చివర పొలంలో ఇల్లు కట్టుకున్నాడు ఓ రైతు. అతడి వద్ద కొన్ని కోళ్లు ఉండేవి. వాటిని ఎలాగైనా తినేద్దామని ఓ నక్క రోజు ఇంటి దగ్గర మాటు వేసేది. కాని చుట్టూ ఉన్న కంచె దాటి బయటికి వచ్చేవి కావు ఆ కోళ్లు. ఓ రోజు యజమాని ఇంటి దగ్గర లేకపోవడం గమనించిన నక్క కంచె దగ్గరకు వెళ్ళింది.
మిత్రులారా, మిమ్మల్నే నాతో స్నేహం చేస్తారా? కొత్త కొత్త ఆటలు నేర్పిస్తా
అంది. నక్క మాటలు వినిపించుకోలేదు కోళ్ళు. మరో రోజు,
మీకో విషయం తెలుసా? మీ యజమానితో నిన్ననే మాట్లాడా. ఆయన ఇంటి దగ్గర లేనప్పుడు మిమ్మల్ని భద్రంగా చూసుకోమని నాకు చెప్పాడు
అంటూ కొత్త ఎత్తుగడ వేసింది నక్క. పోపో, నీతో స్నేహం చెయ్యం ఒక్కటిగా అన్నాయి కోళ్ళన్నీ. రోజూ ఇలానే కోళ్లను వేధించేది నక్క. ఓ రోజు రాత్రి కోళ్ళన్నీ సమావేశమయ్యాయి.
ఈ నక్క ఎప్పుడు ప్రాణాలు తీసేస్తుందోనన్న భయంతో బతకాల్సి వస్తోంది. దీనికి ఓ ఉపాయం ఆలోచించాలి అని ఆలోచనలో పడ్డాయి. దాని సంగతి నాకు వదిలేయండి. ఏదో ఆలోచన తట్టినట్టు అంది ఓ పుంజు. ఆ మరునాడు యథావిధిగా నక్క వచ్చింది.
మిత్రులారా, ఇన్నాళ్ల నుంచి మీతో మాట్లాడుతున్నాను, ఇంకా నాపై నమ్మకం కుదరలేదా?
దీనంగా అడిగింది నక్క. నక్క బావా, నీతో స్నేహానికి నేను సిద్ధం చెప్పింది పుంజు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి ఓ పుంజు నా బుట్టలో పడింది.
లోలోపల సంతోషించింది నక్క.
మనం బయటకు వెళ్ళి ఆడుకుందామా?
అని నక్క అడగ్గానే కంచె దాటి వచ్చేసింది కోడిపుంజు.
నేనో చోటికి తీసుకెళతాను.
నేను చోటికి తీసుకెళతాను, అక్కడ ఆడుకుందాం, సరేనా? పుంజు అనేసరికి వెనకానే నడవసాగింది నక్క. నేరుగా యజమాని ఉండే చోటుకు పరుగు తీసింది కుంగుడు పుంజు. యజమాని కనిపించగానే కుక్కురుక్కూ అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపు వినిపించేసరికి తిరిగి చూశాడు యజమాని. నక్క కనిపించింది. ఓ కర్ర తీసుకొని వెంబడించి దాన్ని చితకబాదాడు. ఆ రోజు నుంచి కోళ్లకు నక్క బెడద తప్పింది. ఉపాయంతో అపాయాన్ని గట్టెక్కించిన పుంజును మిగతా కోళ్లన్నీ ఎంతో మెచ్చుకున్నాయి.
మాయా మట్టిగాజులు పార్ట్ వన్. రామాపురం అనే గ్రామంలో సీత అనే ఒక పాప ఉండేది. ఆమె తండ్రి పేరు సోమయ్య, అతని భార్య కాంతమ్మ. కాంతమ్మ సీతకి సవతి తల్లి. సీత పుట్టిన కొన్నాళ్లకే ఆమె తల్లి చనిపోవడంతో సీత వల్లనే ఆమె చనిపోయిందని పాపపై ఎప్పుడూ కోప్పడుతూ ఉండేవాడు సోమయ్య. కాంతమ్మ కూడా సీతని ప్రేమగా చూసుకునేది కాదు. పాపం అది చిన్నపిల్లని కూడా చూడకుండా గిన్నెలు కడిగించడం, బట్టలు ఉతికించడం, ఇల్లు శుభ్రం చేయించడం, ఇలా అన్ని పనులు సీతతోనే చేయించేది. పినతల్లి ఎన్ని పనులు చెప్పినా తప్పకుండా చేయాల్సి వచ్చేది సీతకు. రోజు అన్ని పనులు తానే చేస్తుండడంతో ఎంతో అలసిపోయేది. అయినా పిన్నికి భయపడి మళ్లీ పొద్దునే లేచి పనులన్నీ చకచకా చేసేసేది. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం పొద్దెక్కినా లేవకుండా పడుకునే ఉన్న సీతను చూసి కోపంతో ఊగిపోయింది కాంతమ్మ. ఏమే, నువ్వేమన్నా మహారాణి అనుకుంటున్నావా? ఎలా పొద్దెక్కేదాకా పడుకుని ఉంటే నీకు సేవలు నేం చేయాలా అని కోపంతో అరుస్తుంది. పిన్ని, గత కొన్ని రోజులుగా విరామం లేకుండా పనులు చేయడం వలన ఎంతో అలసిపోయాను. సరైన ఆహారం, నిద్ర కూడా లేకపోయేసరికి ఒంట్లో బాలేదు. ఇంకా కొంచెం సేపు పడుకుంటాను, లేచాక అన్ని పనులు నేనే చేస్తాను పిన్ని అని బ్రతిమలాడింది సీత.
ఏంటే పనులు చేయమంటే పడుకుంటాను అంటున్నావు? అయినా నువ్వేదో లోకాన్ని ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నీకు మాటలతో చెప్పి లాభం లేదే, ఉండి నీ సంగతి చూస్తాను అని వెళ్లి కట్టె తీసుకుని వచ్చి సీతను చితకబాదింది. పిన్ని దయచూపకుండా తనను అలా కొడుతుండడంతో సీత భయపడిపోయింది. వద్దు పిన్ని, వద్దు, కొట్టొద్దు, నేనే చేస్తాను అని ఏడ్చుకుంటూ వెళ్లి ఇంటి పనులు చేయడం మొదలుపెట్టింది. సీత ఏడుస్తూనే ఇంటి పని అంతా పూర్తి చేసింది. పనంతా అయిపోయిన తర్వాత కాంతమ్మ దగ్గరికి వెళ్లి, పిన్ని ఆకలి వేస్తుంది, తినడానికి ఏదైనా ఉంటే పెడతావా అని అడిగింది. ఆ పెడతాను, పెట్టకపోతే ఊరుకుంటావా, తెస్తానుండు అని వంటగదిలోకి వెళ్ళింది కాంతమ్మ. అక్కడ అన్నం తీసుకుని అందులో కారం కలుపుతూ, పని చేయమంటే చేతకాదు కాని తిండికి మాత్రం ముందుంటుంది అనుకుని అన్నం తీసుకొచ్చి సీతకి ఇచ్చింది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే సీత గట్టిగా అరుస్తూ, అమ్మా కారం కారం పిన్ని, ఇది చాలా కారంగా ఉంది అంటూ ఏడుస్తూ నీళ్ల కోసం పరుగులు పెట్టింది. ఇదంతా చూసి కాంతమ్మ పడి పడి నవ్వుకుంది. తండ్రి సోమయ్య అంతా చూస్తూ ఉన్నాడే తప్ప కూతురుపై ఉన్న కోపంతో ఏమీ మాట్లాడలేదు. ఆ రోజు సీత ఆకలితో బాధపడుతూ తన గదిలో కూర్చుని వాళ్ల అమ్మ ఫోటోని చూస్తూ ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. సీత సీతకి ఎవరో పిలిచినట్టుగా అనిపించి ఉలిక్కిపడి లేచింది. ఎవరు ఎవరు నన్ను పిలిచేది, ఎవరు అంటూ సీత చుట్టూ చూసింది. నేను మీ అమ్మని. అమ్మా అమ్మా. తల్లి అలా కనిపించడంతో సీతకి సంతోషంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. కాని ఆ తల్లి కూతురు పరిస్థితిని చూసి చాలా బాధపడింది. అమ్మా సీత, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కాని నేను నీకు నిజం చెప్పాలి. సీత వాళ్ళమ్మ ఏదో చెబుతుంటుంది. సీత శ్రద్ధగా వింటూ ఉంటుంది. మాయా మట్టిగాజులు పార్ట్ టూ. సీత ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మకేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. తల్లి జరిగింది చెబుతుంటుంది. అమ్మా సీత, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కాని నేను నీకు నిజం చెప్పాలి. నీ కారణంగా నేను చనిపోయానని మీ నాన్న నీ మీద కోపం పెంచుకున్నాడు. అది నిజం కాదు. నేను చనిపోవడానికి అసలు కారణం, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు అడవికి కట్టెలకు వెళ్లేదాన్ని. ఆకలి వేయడంతో పక్కన చెట్టుకు కనిపించిన పండ్లను తిన్నాను. వాటితో పాటుగా ఉన్న ఒక విషపు కాయని చూడకుండా తిన్నాను. దానివలనే నేను చనిపోయాను. ఈ విషయం మీ నాన్నకి చెప్పాలి అనుకునే లోపే అంతా జరిగిపోయింది. మీ పిన్ని నిన్ను పెట్టే కష్టాలు అన్నీ నేను చూస్తున్నప్పటికీ ఏదో ఒకరోజు తను మారకపోతుందా, నిన్ను బాగా చూసుకోకపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక దానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవిగో నా మట్టిగాజులు తీసుకో.
అవి మామూలు గాజులు కాదు, మాయా మట్టి గాజులు. అవి వేసుకుని ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా వాటిని ధరించి నన్ను అడుగు తల్లి అని చెప్పి మళ్లీ ఫోటోలోకి వెళ్ళిపోయింది. ఇదంతా పక్కనుంచి చూసిన సోమయ్య ఆశ్చర్యపోయాడు. కూతురు దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. అమ్మా సీత, నిన్ను ఇన్ని రోజులు తప్పుగా అర్థం చేసుకున్నాను. నీవు నష్టజాతకురాలు అని, నీ కారణంగానే మీ అమ్మ దూరమైందని ఇన్నాళ్ళు బాధపెట్టాను. నన్ను క్షమించు. నీ ప్రేమతో అమ్మతో మళ్ళీ మాట్లాడగలిగావు. నిన్ను ఇక నుంచి ఎంతో ప్రేమగా చూసుకుంటాను తల్లి. నాన్న మంచిగా మారిపోవడంతో సీత చాలా సంతోషిస్తుంది. అవును, ఈ గాజులతో ఏమి కోరుకుంటావు అని అడిగాడు సోమయ్య. సీత చేతులకు గాజులు వేసుకుని, నాకు మా నాన్నకు రుచికరమైన ఆహార పదార్థాలు కావాలి అని కోరింది. వెంటనే రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్షమయ్యాయి. చాలా కాలంగా సరిగ్గా ఆహారం దొరకలేదేమో తండ్రి కూతుళ్ళిద్దరూ వాటిని తృప్తిగా తినసాగారు. అప్పుడే అటుగా వెళ్తున్న కాంతమ్మ కిటికీలోంచి అంతా చూసింది. అమ్మో అమ్మో, తండ్రి కూతుళ్ళిద్దరూ ఎలా తింటున్నారో చూడు, ఇద్దరూ ఒకటైపోయినట్టున్నారు. ఎలాగైతే నా గతేం కాను. రుసరుసలాడుతూ లోనికి వెళ్లిన కాంతమ్మ వాళ్లని తిననివ్వకుండా కాలితో తన్నుతూ ఆహార పదార్థాలన్నింటినీ చెల్లాచెదురు చేసేసింది. భర్త సర్ది చెప్పే ప్రయత్నం చేసినా పట్టించుకోలేదు. సీత చేతులు ఎదుటికి చాపి గాజులను చూస్తూ, అమ్మా, నాన్న మంచిగా మారిపోయాడు. పిన్నికి నీ పద్ధతిలో నాలుగు మంచి మాటలు చెప్పి మంచిదానిలా మార్చవా అని కోరుకుంది. వెంటనే సీత తల్లి దెయ్యం రూపంలో అక్కడ ప్రత్యక్షం అయ్యింది. కూతురని కూడా చూడకుండా చిన్నపిల్లపైన నీ ప్రతాపం ఏంటే అంటూ దెయ్యం కాంతమ్మ జుట్టు పట్టుకుని చావగొట్టడం మొదలుపెట్టింది. అమ్మో అమ్మో, నన్ను వదిలిపెట్టు అంటూ కాంతమ్మ అరవసాగింది. ఇదంతా చూసిన తండ్రి కూతుళ్లకు చాలా నవ్వొచ్చింది. అమ్మో వదిలిపెట్టు, బుద్ధి వచ్చింది, ఇక నుంచి సీతను సొంత కూతురిలా ప్రేమగా చూసుకుంటాను అని మాట ఇవ్వడంతో దెయ్యం కాంతమ్మను వదిలిపెట్టింది. ఆనాటి నుండి పినతల్లి సీతను ప్రేమగా చూసుకోసాగింది. తల్లి ఇచ్చిన మాయా మట్టిగాజుల వల్ల కష్టాలన్నీ తొలగిపోయి సీత కూడా అందరి పిల్లల్లాగే సంతోషంగా గడపసాగింది. సీత సంతోషంగా ఉండడం చూసిన ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మ కూడా ఎంతగానో సంతోషపడేది.